సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. తండ్రి, ఉదయకాలమందు నేనును వాక్యం వింటున్న బిడ్డలందరము కలిసి మీ బంగారు పాదాల మీద శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. నిన్నటి దినమంతా కూడా మమ్మల్ని మీరే నడిపించారు. మరలా ఒక క్రొత్త దినమును మీరు మాకు ప్రసాదించారు. తండ్రి, కనికరించండి. ఈరోజు ఉదయం నుండి సాయంకాలం వరకు తండ్రి మీ సన్నిధి మాతో ఉంచి మమ్మలను నడిపించమని బ్రతిమలాడుకుంటున్నాను. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, మీ కృప ఎంతైనా గొప్పది స్వామి. దయచేసి ప్రభ, వాక్యం వింటున్న ప్రతి బిడ్డ హృదయంలో నీ వాక్కులు నింపబడుటకు సహాయం చేయండి. వారిలో ఉన్నటువంటి ప్రతిమలను, వారిలో ఉన్నటువంటి విగ్రహారాధన, వారిలో ఉన్నటువంటి మీకు వ్యతిరేకమైన ప్రతి కార్యములు కూడా యేసు ప్రభుల వారి నామంలో తొలగించబడాలి. ఆ రీతిగా మీరు కార్యము చేయమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. అక్టోబర్ మాసం 8వ తారీఖు 2024 మంగళవారం. రెండవ రాసుల గ్రంథము 23వ అధ్యాయం 17వ వచనము నుండి. యోషియా రాజుగారు ఇప్పుడు నాకు కనబడుచున్న ఆ సమాధి ఎవరిది అని అడిగినప్పుడు పట్టణపు వారు, అది యూదా దేశము నుండి వచ్చి నీవు బేతేలులోని బలిపీఠమునకు చేసిన క్రియలను ముందుగా తెలిపిన దైవజనుని సమాధి అని చెప్పిరి. అందుకతడు దాన్ని తప్పించుడి, ఎవడును అతని శల్యములను తీయకూడదని చెప్పి వారు అతని శల్యములను షోమ్రోను పట్టణం నుండి వచ్చిన ప్రవక్త శల్యములను తప్పించిరి. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఆ రోజుల్లో కట్టబడిన బలిపీఠములను అపవిత్రపరచటానికి యెరూషలేములో, ప్రియులారా, బేతేలులో ఆ ప్రాంతాల్లో చనిపోయినటువంటి వారి శల్యములను తీసుకొని వచ్చి వాటి మీద పెట్టి కాల్చి ఆ బలిపీఠాలను అపవిత్రపరుస్తూ వచ్చారు. రాజుగారు అంటున్నారు, ఆ సమాధి ఎవరిది అని అడిగితే వారు అంటున్నారు, జనులు అంటున్నారు, అది యూదా దేశం నుండి వచ్చి నీవు బేతేలులోని బలిపీఠమునకు చేసిన క్రియలను ముందుగా తెలిపిన దైవజనుని సమాధి అని చెప్పిరి. అందుకతడు దాన్ని తప్పించుడి, ఎవడునూ అతని శల్యములను తీయకూడదని చెప్పగా, ఎంత గొప్ప మాటో గమనించాలి. ఈ రీతిగా రాజుగారు ఆ సమాధి ఎవరిది అని అడిగితే వాళ్ళు అంటున్నారు, అతడు నీవు బేతేలులో బలిపీఠమునకు చేసిన క్రియలను ముందుగా తెలిపిన దైవజనుని సమాధి అని చెప్పిరి. ప్రియులారా, బేతేలులో రాజుగారు చేసినటువంటి ఆ విగ్రహారాధన, బలిపీఠమునకు ఆయన బలిపీఠము దగ్గర ఆయన చేసిన బలులు, ఇవన్నీ కూడా బేతేలులో నుండి వచ్చినటువంటి బేతేలులో ఉన్న బలిపీఠమునకు చేసిన క్రియలను ముందుగా చెప్పినటువంటి దైవజనుడు ఆయన అని చెప్పాడు. రాజుగారు చేసినటువంటి తప్పితాలను ధైర్యముగా చెప్పిన ప్రవక్త. అందుకు రాజుగారు అంటున్నారు, ఆ శల్యములను ఎవరు ముట్టకూడదు, దయచేసి దాన్ని అలాగే ఉంచండి, ఎవరూ ఆ శల్యములను తీయకూడదని చెప్పారు. అతని శల్యములు షోమ్రోను పట్టణం నుండి వచ్చిన ప్రవక్త శల్యములని తప్పించిరి. ప్రియులారా, ఆ సమాధిలో ఉన్నటువంటి ఆ ఎముకలు ఎవరివి అంటే షోమ్రోను పట్టణం నుండి వచ్చిన ప్రవక్తవి అని. షోమ్రోను అంటే కావలి గోపురము అని అర్థం. కావలి గోపురం అంటే కావలి వారు ఉన్నటువంటి ఆ స్థలంలో ఇతను ఉన్నాడు. ప్రియులారా, కావలి వారు, కావలి గోపురము సంఘం, కావలివారు యేసు ప్రభుల వారు. ఆయన వాక్యం, ఆయన కార్చిన రక్తం, ఆయన పంపిన పరిశుద్ధాత్మ, వీరందరూ ఒక వ్యక్తికి కావలివారు. ఆ కావలి గోపురము నుండి, షోమ్రోను నుండి వచ్చిన ప్రవక్త అనగా యేసు ప్రభుల వారితో, ఆయన రక్తముతో, ఆయన వాక్యముతో, ఆయన ఆత్మతో సంబంధం ఉన్నటువంటి బిడ్డలు చనిపోయినా వారి శల్యములు భద్రము చేయబడతాయి. దానికి గుర్తు ఇక్కడే ఉంది. రాజంటున్నారు, దాన్ని ముట్టకండి, ఆ శల్యములను తీయకండి అని. ఇప్పుడు నీవు ఎవరివి? షోమ్రోనుకు సంబంధించిన వ్యక్తివా? లేకపోతే మామూలుగా ఆ పట్టణాలలో విగ్రహాలు, ఆ పట్టణాలలో తప్పుడు బోధలు, తప్పుడు ఆచారాలు, తప్పుడు సిద్ధాంతాలు, పొట్టకూటి కొరకు ప్రాకులాడుతూ అటు ఇటు తిరుగుతున్న సేవకులుగా, నిలకడలేని వ్యక్తులుగా, ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పనులు చేసేటటువంటి వారుగా మీరున్నారేమో. దయచేసి ఆలోచించాలి. ఆ మహోన్నతుడైనటువంటి దేవుని పిల్లలుగా మీకు నేను మనవి చేస్తున్నాను. రాజైనా పర్వాలేదు, తనకు రాజుని హెచ్చరిస్తే శిక్ష పడుతుందేమో అన్న భయం లేకుండా ధైర్యంగా రాజు చేసిన తప్పితాన్ని షోమ్రోను పట్టణం నుండి వచ్చిన ప్రవక్త రాజుగారికి తెలియజేశాడు. ఆయన తెలియజేసిన కారణాన ఇప్పుడు ఇశ్రాయేలీయుల మధ్యన గొప్ప ప్రక్షాళనం జరుగుతూ ఉంది. రాజు ప్రియులారా, ఆ షోమ్రోను నుండి వచ్చిన ప్రవక్త రాజుగారికి చెప్పి చనిపోయాడు. కానీ ఆయన చెప్పిన మాటలు రాజుగారిలో పని చేస్తూ ఉన్నాయి. ఈ రోజున ప్రభు పిల్లలు మనం ఎప్పుడూ కూడా దేవుని స్వచ్ఛమైన వాక్యాన్ని మనం చెప్పి చనిపోతే మన మాటలు వారిలో పనిచేస్తూ ఉంటాయి. మనం చనిపోయి శల్యములుగా మారిన, సమాధిలోకి వెళ్ళినా మన మాటలు ప్రజల్లో పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి దైవజనులు కూడా ఈ గొప్ప మార్పును కలిగి పని చేయాలి. ప్రభువా, నేను పట్టణాలను, గ్రామాలను శుభ్రం చేసేటటువంటి బోధలు నేను చేయాలి. నేను మీ ప్రతినిధిగా నిలబడి మాట్లాడే ప్రతి వాక్యము కూడా ప్రజలలో చైతన్యాన్ని కలిగించాలి, మార్పు కలిగించాలి. వారు మీ పవిత్రమైన పాదాల చెంత కన్నీరు కార్చాలి తండ్రి అనే ఒక గొప్ప భావనతో మనము ప్రతి వారము పనిచేసిన ఎడల ఎంత బాగుండును. ఈ రోజున ప్రపంచం వైపు చూస్తే, లేదు పట్టణాల వైపు చూస్తే, పట్టణాలు ఎంత భయంకరంగా ఉన్నాయి. అన్న చెల్లి, అక్క తమ్ముడు, ఇటువంటి భేదాలు లేకుండా ఇష్టానుసారంగా, వాయి వరుస లేకుండా ఇష్టానుసారంగా పాపం చేస్తున్నటువంటి రోజులివి.
ఎప్పుడో సొదొమ గొమొర్రా అనే పేర్లు విన్నాం. దానిని మించిన భయంకరమైన పాపం లోకంలో జరుగుతూ ఉంది. ఈ భయంకరమైనటువంటి ఈ పాపాన్ని, ఈ భయంకరమైన విగ్రహారాధన, భయంకరమైనటువంటి తప్పుడు బోధలు, ఇవన్నీ పగలగొట్టబడాలి, ఇవన్నీ పొడిము చేయబడాలి, ఇవన్నీ కాల్చి బూడిదగా మార్చబడాలి. ఆ రీతిగా పనిచేయవలసిన వారు దైవ సేవకులే. ఏ రీతిగా బూడిదగా చేసి వాటిని నాశనం చేయాలి. దేవుని పిల్లలుగా ఈ రోజున దైవ సేవకులు ప్రతి వారు ఈ శ్రేష్టమైన కార్యాలు చేస్తే దేశాలు నిజంగానే బాగుపడతాయి, పట్టణాలు నిజంగానే బాగుపడతాయి. కుగ్రామం నుండి ప్రియులారా, కుగ్రామంలో నివసించే ఒక కూలివాని వద్ద నుండి పట్టణాలలో నివసించే కుబేరుడు వరకు దేవుని వాక్యము చేత ప్రక్షాళనం చేయబడతాడు. మనకిచ్చిన ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలి. దైవ సేవకులారా, ఎంతో ప్రతిష్టతో దేవుని పని చేస్తామని వచ్చారు. అక్కడికి వచ్చిన తరువాత డబ్బు డబ్బు అనేటటువంటి ఆ శబ్దం ఎక్కువ మన నోటి నుండి వినిపిస్తూ ఉంది. దయచేసి మనం డబ్బు కొరకు కాదు, మన ముందు కూర్చున్న ప్రజల్ని ఏ విధం చేతనైనా వారిని దేవుని దగ్గరికి నడిపించాలి అనేటటువంటి పట్టుదల చాలా అవసరం. ఈ గొప్ప కార్యంలో నేను నష్టపోయినా పర్వాలేదు, నా కుటుంబం నష్టపోయినా పర్వాలేదు, నేను కరువుతో బాధపడినా పర్వాలేదు, అయితే ప్రజలు మాత్రం ప్రభు దగ్గరికి నడిపించబడు ఓ చక్కటి బోధని, ఓ చక్కటి ఉపదేశాన్ని ప్రజలకు చేస్తూ నా వైపు కాక వారిని ప్రభు వైపు తిప్పేటట్టు నేను చూసుకోవాలి. ఆ కార్యము నా ద్వారా కాదు, మనందరి ద్వారా జరగాలి. దైవ సేవకులని చెప్పుకుంటున్న ప్రతి వారి ద్వారా కార్యము జరగాలి. అప్పుడు దేశం నిమ్మళమవుతుంది, సాతాను శబ్దం పూర్తిగా నిశ్శబ్దమైపోతుంది. దైవ సేవకులారా, లెండి, నడుము బిగించి ప్రభు కొరకు నిలుద్దాం. ప్రభు కార్యాలను నమ్మకంగా యథార్థంగా మనము చేద్దాం. దేవుని ఉద్దేశాలను మాత్రమే ప్రజలకు చెప్దాం.
వారు దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. ఆ రీతిగా ప్రతి వారిలో కూడా ఈ గొప్ప కార్యము జరుగునట్లుగా ప్రభు కృప దయచేయునుగాక. ఆమెన్. ఆమెన్.